వెంకటేశ్వరరావు. ఏ ఊరు సార్?
ఇది నాంపల్లి మండలం, Tummalapalli village sir,
Tummalapalli village, Nampally మండలం, నల్గొండ జిల్లా.
నల్గొండ.
మీరు వేసిన వెరైటీ సార్ ఇది?
ఇది రవి సీడ్స్ వాళ్ళది మంజీరా 646.
RAVI HYBRID SEED వాళ్ళది మంజీరా 646.
అవును సార్.
ఎలా ఉంది సార్ కాపు?
కాపు విషయంలో నెంబర్ 1 సార్ ఇది.
ఒకసారి చూపించండి సార్.
కాపు విషయంలో కానీ మన తెగుళ్ళ విషయంలో కానీ
దగ్గరికి
నెంబర్ 1 సార్ ఇది. కాపు విషయంలో తెగుళ్ళ విషయంలో కానీ బాగుంది.
ఓకే సార్, ఇంకా ముందు కొద్దిగా వెళ్దాం పని. ఇటు రండి.
దీని విషయంలో కానీ నెంబర్ 1 సార్ ఇది వెరైటీ చాలా బాగుంది. ఏ మందు కొట్టినా కూడా రెస్పాండ్ అవుతుంది మొక్క, మామూలు మందు కొట్టినా కూడా తెగుళ్ళకు కానీ వైరస్ పరంగా కానీ చాలా మంచిగా అద్భుతంగా తట్టుకుంది వెరైటీ.
ఇది ఇట్లా చూపించండి సార్. అబ్బా,
సీడు ఇదే నెంబర్ 1 సార్. క్రాప్ విషయంలో రవి సీడ్స్లో మటుకు క్రాప్ విషయంలో ఈ మంజీరా మటుకు నెంబర్ 1 సార్ 646. దీంట్లో మటుకు ఏమాత్రం.
సరే వదిలేండి. ఇప్పుడు ఇంకా మీరు టోటల్గా ఎన్ని ఎకరాలు వేసినారు సార్ మిర్చి?
నేను మంజీరా 646 వచ్చేసి ఒక 6 ఎకర్స్ 6 ఎకర్స్ సార్ ఇది.
తెగుళ్ళకు కానీ?
తెగుళ్ళ కానీ క్రాప్ విషయంలో కానీ కాయ వెయిట్ విషయంలో కానీ ఇది బాగుంటుంది కూడా ఇది బెటర్ వెరైటీ.
ఓకే సార్, మళ్ళీ చూడండి. అన్నిటి మీద RAVI HYBRID SEED వాళ్ళది.
Ravi hybrid seed వాళ్ళది మంజీరా 646 నెంబర్ 1 సీడ్ సార్ ఇది.
ఓకే సార్, ఇంకా వచ్చేసారి రైతులకు మంచి వెరైటీ రిఫర్ చేయొచ్చు కదా సార్?
రిఫర్ మనం చేసేది కాదు సార్, నా చేను చూసి మా విలేజ్ వాళ్ళు మొత్తం వాళ్ళు వచ్చే నెక్స్ట్ ఇయర్ ఇదే వెరైటీ వేద్దామని ఆల్రెడీ ఫిక్స్ అయి ఉన్నారు ఇప్పుడే. ఈ రకాన్ని చూసి ఈ క్రాప్ని ఈ తెగుళ్ళ విషయంలో తట్టుకోవడం, వైరస్ తట్టుకోవడం, ఇది ఇంత అద్భుతంగా కాసిందని చెప్పేసి ఆల్రెడీ ఫిక్స్ అయిపోయారు నెక్స్ట్ ఇయర్ ఈ సీడే వేసుకోవాలని.
Okay okay, thank you sir.
Thank you sir.